D twenty four news కి స్వాగతం. కంబాల శ్రీనివాసరావు దయ వల్లే వరలక్ష్మి వ్రత పూజ చేసుకున్నాను. లక్కీ డ్రాలో ఆయన ఇచ్చిన రూపు వల్లే పూజ చేపట్టాను. బూరుగుపూడి గ్రామ మహిళ చింతల కోమలి. బూరుగుపూడి గ్రామానికి చెందిన చింతల కోమలి ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం కంబాల శ్రీనివాసరావు దయ వల్లే పూజ కార్యక్రమం చేసుకున్నాను. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. బూరుగుపూడి గ్రామంలో వెలిసిన సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో వరలక్ష్మి వ్రతం పూజ చాలా బాగా ఘనంగా గ్రామస్తుల సమక్షంలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని, ఈ కార్యక్రమం మొత్తాన్ని ఆలయం నిర్మాణకర్తలు అయిన బాలాజీ శ్రీమతి ఉషా కార్యక్రమం నిర్వహించడం జరిగిందని కోమలి అన్నారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున మహిళలు పూజా కార్యక్రమాన్ని చేపట్టి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. మరి నేను ప్రతి సంవత్సరం చాలా బాగా చేసుకునేదాన్ని. మరి కొంతకాలంగా ఆర్థిక పరిస్థితుల వలనను, మరి కుటుంబ సమస్యల వలనను ఎంతగానో మరి ఇబ్బందులు పడుతున్నాను. మరి ఈ సంవత్సరం మరీ ఎక్కువగా ఆర్థిక సమస్యలను, మరి కుటుంబ సమస్యలు ఎక్కువ అయిపోవడం వల్ల వరలక్ష్మి వ్రతం నేను చేసుకోలేనేమో అని బాధపడ్డానండి. ఆ తల్లికి, అమ్మ, ఈ సంవత్సరం నా పరిస్థితి ఏం బాగోలేదు, మరి జాకెట్ ముక్క పెట్టి మరి రెండు గాజులు పెట్టి నేను పూజించగలను, మరి నాకు ఏమాత్రము శక్తిని ధైర్యము సరిపోవట్లేదని అనుకున్నానండి. మరి ఈ సంవత్సరం నేను ఏ విధంగా బాధపడ్డానో అంతకన్నా ఎక్కువ సంతోషంగానే ఉన్నానండి. మరి బీజేపీ నాయకులైన శ్రీ కంబాల శ్రీనివాస్ గారు మరి బంగారు వరలక్ష్మి కానుక లక్కీ డ్రా ద్వారా నాకు పోయిన అదృష్టాన్ని తీసుకొచ్చారండి. లక్కీ డ్రాలో నాకు లక్ష్మీ రూపు ఇచ్చారు. మరి అదే లక్ష్మీ రూపు ఈరోజు మా బూరుగుపూడి గ్రామంలో ఉన్న సాక్షాత్ ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మరి వరలక్ష్మి వ్రతం చేసుకున్నామండి. ఈ వ్రతానికి ఇంచుమించు వంద మంది పైనే మహిళలు వచ్చి మరి ఎంతో ఘనంగా అమ్మవారికి పూజ చేసుకొని మా సౌభాగ్యాలు ఎంతో చల్లగా ఉండాలని అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నానండి. మరి నేనైతే అన్ని సంవత్సరాల కన్నా ఈ సంవత్సరం చాలా సంతోషంగా ఉన్నానండి. అమ్మవారు మరి దయ నా మీద ఉందండి. దానికి కారణం మరి కంబాల శ్రీనివాస్ గారు నా పుట్టింటి మనిషే అయ్యి ఉండి నాకు మరి నేను తన పుట్టింటి మనిషిని అనుకుని, ఆడపడుచుని అనుకుని నాకు లక్ష్మీదేవి రూపి ఇచ్చారండి. మరి ఆయన సహాయం చేశారు. ఆ రూపుని నేను అమ్మవారి దగ్గర పెట్టుకుని పూజ చేసుకున్నాను. మరియు నాకు కలిగిన ఆర్థిక సహాయం వలన మరి వచ్చిన మహిళలందరికీ జాకెట్ ముక్క మరి గాజులు ఇచ్చి నేను వాళ్ళ యొక్క ఆశీర్వాదాన్ని కూడా నేను తీసుకున్నానండి. మరి అమ్మవారి ఆశీస్సులు మీకు నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరికీ, మరి ముఖ్యంగా మహిళలకు మరి శుభం కలగాలని మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరీ ముఖ్యంగా కంబాల శ్రీనివాస్ గారు ఆయన శ్రీమంతుడండి. మాలాంటి ఆడబిడ్డలకి ఎంతగానో నేనున్నానని అండగా ముందుకు మమ్మల్ని తీసుకెళ్తున్నారు. ఆయన మరింత ఉన్నతమైన స్థానానికి వెళ్ళి ఆరోగ్యంగా ఉండాలని, అనేక మందికి సహాయంగా నిలవాలని కోరుకుంటున్నానండి.